Hi hello welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయగలరు. సో ప్రజెంట్ ఈ రోజు వచ్చేసి మనము ఏ ఊరు అన్న ఇది?
తోపనగడ తండ,
తోపనగడ్డ తండ. ఏ విలేజ్, ఏ ఊరు ఇది?
వరంగల్ జిల్లా తోపనగడ, మన వరంగల్ చంద్రపేట మండలం.
వరంగల్ జిల్లా చంద్రాపేట మండలము, మాలోత్ పుల్సింగ్ గారు.
నా పేరు మాలోత్ పూల్ సింగ్.
సో మీరు పత్తి పంట ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
రెండు.
రెండు ఎకరాలు వేసుకున్నారు. సో ఇప్పటి వరకు మీరు పత్తి పంటలో ఎన్ని స్ప్రేలు చేశారన్న?
ఇది ఫస్ట్ సారి. ఇది
ఫస్ట్ సారి ఇది. మొదటి ఇంతకుముందు ఇంతకుముందు చేశారు ఏమైనా స్ప్రే?
మొదటి చే చేసినాం కానీ అది మంచిగా లేదు.
మంచిగా లేదు.
ఈ మందు కొట్టినా కాడి నుండి కాత కాట్చాను.
ఏ మందు కొట్టారు మీరు? cotshine కొట్టారు. ఏది డబ్బాలు ఏవి? ఎన్ని రోజులు అయిందా ఇది కొట్టి?
పన్నెండు రోజులు అవుతుంది.
పన్నెండు రోజులు అవుతుంది. సో ఇది కొట్టక ముందు మీకు ఆ పత్తి చేను ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత మీకు ఎన్ని రోజుల్లో రిజల్ట్ అనేది కనబడేది, ఏమేమి ప్రాబ్లమ్ సాల్వ్ అయింది అనేది మీకు మీ మాటలో ఒకసారి చెప్పండి.
పచ్చదోమ, మసిపేను, పూత
మర్చిపోయిన ఉందా ఇంతకుముందు? అంటే కొట్టక ముందు ఏ విధంగా ఉంది పత్తి చేను? ఇప్పుడు ఇంత గ్రోత్ ఉందా?
అంటే మంచిగా లేకుండే, ఇంత లేదు, ఇంత మంచిగా లేదు.
ఇంత గ్రోత్ లేదు. గ్రోత్
ఇది కొట్టిన తర్వాత మంచిగా కాత పూత చెట్టు మాత్రం మంచిగా ఎగురు వచ్చింది, కొమ్మలు బాగా పెట్టినాయి, పూత బాగా వచ్చింది.
మంచి గ్రోత్ వచ్చింది, కొమ్మలు బాగా సాగినాయి, బాగా వచ్చింది. ఒకసారి చూడండి, నిజంగా ఇది ఒకటే కొమ్మ చెట్టు కదా, మనకు సైడ్ బ్రాంచెస్ చూడండి చూడండి మన నెత్తి మీద వెంట్రుకలు ఎట్లా ఉంటాయో అలా వచ్చింది చూడండి, మామూలే లేదు సైడ్ బ్రాంచెస్. సో మనకు ప్రధానంగా వచ్చేసి దిగుబడి పెరిగేది ఏంటంటే చెట్టు నిటారుగా పెరగకుండా గుబురుగా పెరగాలి, గుబురుగా పెరగాలి.
బాగా మండలు వచ్చినాయి.
ఆ విధంగా వస్తే మనకు గనుపులు ఎంత ఎక్కువ పెరిగితే మనకు దాని మీద కాయలు గూడలు కూడా ఎక్కువ వస్తాయి, మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఈ మందు ఎక్కడ తీసుకున్నారన్న, ఎట్లా తెలుసు మీకు cotshine?
నాకు ఫోన్ పే తర్వాత తెలిసింది. ఈ మందు తే కొట్టక ముందు మందు తెస్తా అంటే మా భార్య కూడా తిట్టింది, పని చేస్తుందో చేయదో అని.
తిట్టింది ఏదో.
తర్వాత ఐదు రోజుల తర్వాత వచ్చి చూసింది, బా పర్వాలేదు, మళ్ళీ ఈ మందు ఏడా ఉంటే తెప్పి వాళ్ళని అడగండి ఫోన్ చేసి మళ్ళీ ఏమైనా మందు చెప్తారా అని మళ్ళీ వచ్చి ఈ చెట్లను చూసి మాత్రం మంచిగా సంతోషపడ్డది.
నాకు ఇది కొట్టిన తర్వాత ఐదు రోజుల తర్వాత నాకు ఒకటే ఫోన్ చేస్తాడు, ఒక రెండు మూడు సార్లు ఫోన్ చేసిండు రా రా అని. పత్తి చేను చాలా నీట్గా ఉంది, మస్తు రిజల్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి రండి మీరు చూడండి అని ఈ మందు తీసుకున్న తర్వాత నాకు చాలాసార్లు ఫోన్ చేసిండు అన్న. అందుకే అంత దూరం నుంచి నేను ఇక్కడ వచ్చాను, ఎందుకంటే ఇంత మంచి రిజల్ట్ వచ్చింది, తోటి రైతులు కూడా ఈ రిజల్ట్ అనేది వాళ్ళు కూడా మంచి రిజల్ట్ రావాలి, మందులు స్ప్రే చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చాను. సో మీరు ఇది ఎక్కడ తీసుకున్నారు మీరు?
మైబాద్
మహిబాద్. ఏది కిషన్ నగరి మళ్ళా కిషన్ నగర్ దాదాపు ఒక ముప్పై నలభై కిలోమీటర్ దూరం నుంచి వచ్చి మహబాద్ వచ్చి తీసుకున్నారు అన్నగారు. సో అసలు వదలలేదు వాళ్ళ భార్య గారు, అసలు యూట్యూబ్లో చూసి మీరు తీసుకో తీసుకుంటున్నావు అది ఎట్లుంటుందో ఏందో వద్దు వద్దు అని చెప్పిందట. సో అయినా వినకుండా కొట్టాలనే ఉద్దేశంతో అన్న అంత దూరం వచ్చి మహబాద్ వచ్చి తీసుకున్నాడు.
మనం తీసుకున్నా, కొట్టిన.
ఇక్కడ నుంచి వచ్చి తీసుకున్నారు. ఈరోజు నాకు పిలిచారు, చాలా బ్రహ్మాండంగా ఉంది. నాకు మెయిన్గా నేను చెప్పాల్సింది ఏంటంటే మనకు మొక్క నిటారుగా కాకుండా గుబురుగా పెరగాలండి, సైడ్ బ్రాంచెస్ అధికంగా రావాలి. సో ఇప్పుడు రైతు వచ్చేసి ఇది ఎన్ని రోజుల పంట అయినా ఇది?
మూడు నెలలు కావస్తుంది.
మూడు నెలలు కావచ్చు, అంటే యాభై నుంచి అరవై రోజుల పంట ఇది.
కానీ చేసేసినాం.
జస్ట్ రెండు సార్లు మాత్రమే స్ప్రే చేశారు. సో జస్ట్ రెండు సార్లు మాత్రమే స్ప్రే చేశారు. మొక్క చూడండి ఎంత గుబురుగా పెరిగింది. అదేవిధంగా మనకు పైన గూడలు చూడండి, కాయలు చూడండి, మనకు సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా వచ్చింది కూడా చూడండి. మనకు ఎక్కడ కానీ దోమ కానీ మసిపెన్ కానీ చాలా నీట్గా ఉంది. ఆకు వెనుక భాగం చూడండి ఒకసారి. ఇంతకుముందు మసిపెన్ ఉండేదా?
ఉన్నది, ముడత వచ్చింది, పూత లేదు, చెట్టు కూడా ఇంత పెరగలే, ఇంత మండలు రాలే రాలే గుబురుగా రాలే.
జీగి నల్ల జీ ముడత వచ్చింది, పూత లేదు, పెరగలేదు, సో ఇంత మండలు రాలేదు, గుబురుగా రాలేదు. సో ఇది cotshine స్ప్రే చేసిన తర్వాత మనకు గుబురుగా వచ్చింది చెట్టు.
ఇది ఇట్లా మంచిగా వచ్చింది.
ఆ మసిపెన్ అనేది క్లియర్ అయిపోయింది, అన్నీ క్లియర్ అయిపోయింది.
లేదు దోమ ఇట్లా ఏం లేదు, క్లియర్గా ఉన్నది.
ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇంకో ఇరవై రోజుల వరకు దీంట్లో ఎటువంటి మందులు అవసరం లేదు.
ఏ ప్రాబ్లం లేదు.
ఎక్సలెంట్ మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ పూర్తిగా నివారణ అయినాయి. మంచి గ్రోతింగ్ మంచిగా వచ్చింది, సైడ్ బ్రాంచెస్ మండలు బాగా వచ్చినాయి. అదేవిధంగా మనకు పూత కథ అయితే విపరీతంగా వస్తుంది, చూడొచ్చు మీరు. గనుపు గనుపుకు మనకు చూడండి పూత కథ బాగా వస్తుంది చూడండి.
అది ఉంది కావాలి హైలైట్స్
సైడ్ బ్రాంచెస్ విపరీతమైన సైడ్ సైడ్ బ్రాంచెస్, దీనికి అసలు మెచ్చుకోవాలి రైతు. అందుకే నాకు వదలలేదు, రండి రండి మీరు చూడండి చాలా బాగుంది, రిజల్ట్ చాలా బాగా వచ్చింది, తప్పకుండా మీరు రండి రండి అనేసి చెప్పడం జరిగింది. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి cotshine అండి. మనకు అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వాళ్ళది cotshine. మనకు కాంబో ప్యాక్ వస్తుంది. దీనిలో రెండు లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి. ఇంకో బాటిల్ ఏది? రెండు లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి. ఈ రెండింటిని ఒక దగ్గర కలిపారా? ఈ రెండు డబ్బాలు ఒక దగ్గర కలిపారా?
ఆడ కలిపిన ఈ ఒక ప్యాకెట్ వేరే కలిపిన.
వేరే కలిపారు. సో రెండు వేరు వేరుగా
ఐదు రోజుల్లోనే రిజల్ట్ చూపెట్టింది, బాగున్నది.
ఐదు రోజులు రిజల్ట్ బాగున్నది.
మా వాళ్ళు కూడా చూసి సంతోషపడ్డది, పర్వాలేదు మంచిగా ఉన్నది.
మీ ఆవిడ వద్దు వద్దు అన్నది తర్వాత సంతోషపడ్డది కొట్టిన తర్వాత.
ఐదు రోజుల తర్వాత కొట్టిన తర్వాత
సో మనకు రెండు లిక్విడ్ బాటిల్స్ ఉంటుంది, ఒక పౌచ్ ఉంటుంది. సో న్యూట్రియన్స్ పౌచ్. సో మనకు ఈ రెండింటిని ఒక దగ్గర కలుపుకున్నారు రైతు. అదేవిధంగా ఈ ఈ ప్యాకెట్ని ఒక దగ్గర కలుపుకున్నారు. రెండు వేరు వేరు కలిపి స్ప్రే చేయడం జరిగింది. బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే మీరు చూస్తున్నారు మీ కల్లారా చూడొచ్చు. మీరు పత్తి చేను మొత్తం చూడొచ్చు. నాకు దాదాపు ఇది యాభై నుంచి అరవై రోజుల పత్తి చేను ఇది. రెండు కేవలం రెండు స్ప్రేలు మాత్రమే చేశారు. మనకు గ్రోతింగ్ కానివ్వండి, సైడ్ బ్రాంచెస్ కానీ ఎక్కడ తగ్గకుండా చాలా నీట్గా ఉంది. మనకు విపరీతమైన పూతకైతే వస్తూ ఉంది. దాదాపు ఒక్కొక్క చెట్టుకి డెబ్బై నుంచి ఎనభై కాయలు అయితే కనబడతా ఉన్నాయి, చూడొచ్చు మీరు. అసలు సైడ్ ఫంగల్ చూస్తుంటే మనకు విపరీతంగా అయితే సంతో సంతోషం అనిపిస్తుంది. మనకు మండలు మండలుగానే బాగుంది, చాలా బాగుంది. చెట్టు గుబురుగా ఉంది, నిండుగా ఉంది. మనకు మంచి గ్రోతింగ్తో పాటు మనకు గూడలు చూడండి ఒకసారి, పూత పిందెలు ఏ విధంగా వస్తున్నాయి చూడొచ్చు మీరు. చాలా నీట్గా ఉంది. సో మీ ఫీడ్బ్యాక్ ఒక్క మాట చెప్పండి, cotshine స్ప్రే చేసిన తర్వాత మీకు ఏమనిపించింది?
మంచిగా అనిపించింది, బాగున్నది చేను.
మంచిగా అనిపించింది, బాగున్నాయి చేను లేకుండే
ఇంతకుముందు ఇట్లా లేకుండే. ఈ మందుని చూసి నేనే ఫోన్పే చే యూట్యూబ్లో చూసి తెప్పించుకున్నా మందు, పర్వాలేదు మస్తు ఉన్నది.
తెప్పించుకున్నారు మబ్బాద్ నుంచి, బాగుంది. ఓకేనా, thank you, మంచి సమాచారం ఇచ్చారు.